Friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు రేపటి నుంచి రైతుల ఖాతాల్లోకి మనకు 17,500 రూపాయలను విడుదల చేస్తున్నట్లు మన సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ప్రకటించారనమాట. ఇక ఈ డబ్బులు ఎందుకు జమ చేస్తున్నారు ఏంటనే వివరాలు అయితే మనం తెలుసుకుందాం. అంతేకాకుండా రైతులందరూ కూడా ఎదురు చూస్తున్నటువంటి రైతు భరోసా పథకాన్ని కూడా విడుదల చేయబోతున్నారు. ఈ యొక్క రైతు భరోసా పథకం కంటే ముందే ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు జమ అవుతాయని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. ఆ వివరాలన్నీ కూడా ఇప్పుడే మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. దయచేసి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరూ కూడా తప్పనిసరిగా వీడియోనైతే లాస్ట్ వరకు చూడండి. అలాగే తెలిసిన వాళ్ళందరికీ కూడా తప్పకుండా వీడియోనైతే షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా తెలుసుకోవడానికి ఈ వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది. సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. ఇక వీడియోనైతే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు కీలక ప్రకటన అయితే చేశారండి. ఇప్పటికే వరద ప్రభావిత ప్రాంతాల్లో తీవ్రంగా రైతులైతే, ముఖ్యంగా ఉమ్మడి ఖమ్మం, వరంగల్ జిల్లాలోని రైతులైతే తీవ్రంగా పంట నష్టపోవడం జరిగింది. ఇక రైతులందరికీ కూడా వారి కుటుంబ అవసరాల నిమిత్తం పంట నష్టపరిహారం కింద మనకు ఒక్కొక్క రైతుకు కూడా ఎకరానికి గతంలో 10,000 ఇచ్చారు. ఆ 10,000 రూపాయలు సరిపోవని ఇప్పుడు ఒక్కొక్క రైతుకు కూడా 17,500 రూపాయలను విడుదల చేయడానికి గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. ఇక ఈ డబ్బులు అయితే రైతుల ఖాతాల్లోకి రేపటి నుంచి కూడా జమ చేస్తామని ఇప్పటికే అధికారులు అయితే పంట నష్టాన్ని అంచనా వేసి ప్రభుత్వానికి అయితే పంపించడం జరిగిందని, ఇక నష్టపోయినటువంటి రైతులందరికీ కూడా ఒక్కో రైతుకు కూడా ఎకరానికి 17,500 రూపాయల చొప్పున విడుదల చేస్తామని హామీ ఇచ్చింది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి తాజా సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోండి.